ఇప్పుడు ఒత్తిడికి గురవడం, ఎండాకాలంలో ఒత్తిడికి గురవడం, వాటికి సంబంధించి అంటే ఏ విధంగా లక్షణాలు గుర్తించవచ్చు రైతులు?
అవును.
ముందుగానే గుర్తిస్తే కనుక మనం వాటిని కాపాడుకోవాల్సిన ఇది ఏర్పడుతుంది కదా.
ముఖ్యంగా ఉష్ణోగ్రత అనేది ఎక్కువ అయినప్పుడు ఈ కోళ్ళు వచ్చేసేసి ఏమవుతుందంటే శరీర ముఖ్యంగా ఈ యొక్క థైరాయిడ్ హార్మోన్ నుంచి థైరాక్సిన్ అనే మన మామూలుగా థైరాక్సిన్ రిలీజ్ అవుతుంది. ఇది జీవనక్రియల మీద ప్రభావం చూపిస్తుంది. ఆ తర్వాత మీకు ఈ యొక్క ఎడ్రినలిన్ గ్లాండ్ అని ఉంటుంది. ఎడ్రినలిన్ గ్లాండ్ నుండి గ్లూకోకార్టికాయిడ్ అనేది ఈ యొక్క ఏదైతే గ్లైకోజెన్ వచ్చేసి గ్లూకోజ్గా మార్చి శరీర బలహీనంగా పరుస్తుంది. ఈ శరీర బలహీనపరచడము, ఆ తర్వాత దాని యొక్క ఈ శరీర క్రియల మార్పుల వల్ల ఏమవుతుందంటే బాగా ఈ ప్యాంటింగ్ అంటే వాటి నోరును మొత్తం కూడా ఓపెన్ చేసేసేసి బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉంటుంటుంది. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనము రైతాంగం వచ్చేసి ఇమీడియట్గా వచ్చేసి షెడ్లలో వచ్చేసి బాగా వేడి ఉందని చెప్పేసి చూసుకొని ఇమీడియట్గా వచ్చేసి అలాంటి ఒకవేళ శ్వాస సంబంధమైనటువంటి బాగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న కోళ్ళకు వచ్చేసి ఇమీడియట్గా మన నీళ్ళలో కొద్దిగా ముంచడము, ఆ తర్వాత ఎలక్ట్రాల్ పౌడర్ కానీ వైటమిన్స్ ఏ కానీ కొన్ని రకాలైనటువంటి వాటర్లో కలిపి వాటికి ఇచ్చినట్లయితే ఇమీడియట్గా కొంత ఉపశమనం అనేది ఈ యొక్క ముఖ్యంగా బాగా ఈ యొక్క బాయిలర్ కోళ్ళ యొక్క ఈ పెరుగుదల అనేది బాగా అంటే పెరుగుదల ఫాస్ట్గా ఉంటుంది కనుక వితిన్ మనము 6 వారాల్లోనే దాదాపు 2.2 నుంచి 2.4 కేజీల వరకు కూడా బరువు వస్తుంది కనుక ఇంత బరువు మనం ఈ యొక్క 42 రోజుల్లో పొందాం కనుక శరీర బరువు బాగా పెరుగుతుంది కనుక అటువంటి టైంలో ఇటువంటి లక్షణాలు ఉంటాయి కనుక రైతాంగం ఈ శ్వాస ఇబ్బందికరము, అలాగనే ఈ యొక్క బలహీనపడడం అనేటువంటి విషయాలు కోళ్ళలో ఇమ్మీడియట్గా అబ్జర్వ్ చేసేసి తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది.